అందరికీ నమస్కారం. Welcome back to San Food Labs. ఈ వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా టేస్టీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. లేట్ ఎందుకు మరి, let's get started. మొదటగా అల్లాన్ని బాగా శుభ్రం చేసుకొని పైన పీల్ ఆఫ్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం అల్లం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా చక్కగా ఒలుచుకొని అంతే క్వాంటిటీ తీసుకోవాలి. అల్లం వెల్లుల్లితో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు తీసుకోవాలి. కల్లుప్పునైనా వాడుకోవచ్చు, సాల్ట్నైనా వాడుకోవచ్చు. మిక్సీ జార్ తీసుకొని మొదటగా అల్లం ముక్కల్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటే బాగా గ్రైండ్ అవుతాయి. లేదంటే మిక్సీ పట్టుకోవడం కష్టం అవుతుందన్నమాట. ఇలా నేను హాఫ్ వెల్లుల్లి రెబ్బలు అల్లాన్ని వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఇందులో వేసుకొని one by fourth teaspoon పసుపు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకుందాము. మరి స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్స్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కూడా వాటర్ పోసుకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకున్నారంటే ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవచ్చు. మిగిలిన జింజర్ గార్లిక్ని కూడా ఇదే పద్ధతిలో గ్రైండ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆయిల్ వేయడం వల్ల స్మెల్ రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని స్టోరేజ్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పైన ఇలా వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Stay blessed. Bye bye.